సోని అమ్మ మన రంగారెడ్డి జిల్లాకు వచ్చి మన మధ్యలో కూర్చొని తెలంగాణ ప్రజలకు ఆరు గ్యారెంటీలు ఇచ్చింది ఆ ఆరు గ్యారంటీలను చూసి సోనియమ్మ మీద అభిమానంతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం తెచ్చింది మీ కష్టాల మీ పోరాటాల నేపథ్యంలో ఏర్పడ్డ ఈ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను నిలబెట్టుకోవడానికి మేమందరం మహర్నిశలు కృషి చేస్తున్నాం ప్రతి నిమిషం ప్రతి క్షణం ప్రతి రోజు ప్రతి నెల ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఎట్లా అమలు చేయాలి పేదలకి పథకాలను ఎట్లా అందించాలన్న ఆలోచనే మా ఆలోచన ఇవాళ డిసెంబర్ ఏడు తారీఖు నాడు అధికారాన్ని చేపడితే నలభై ఎనిమిది గంటల్లోనే రెండు రోజుల్లోనే రెండు పథకాలను అమలు చేసి ఆడబిడ్డలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో రవాణా సౌకర్యాన్ని కల్పించి ఇవాళ మేడారం జాతర దగ్గరికి వెళ్తే లక్షలాది మంది ఆడబిడ్డలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని మన ప్రభుత్వం కల్పించింది ఆయన రాజీవ్ ఆరోగ్యశ్రీని దెబ్బతీసి పేదలకు వైద్యం అందించకుండా కేసీఆర్ కుట్ర చేస్తే ఇవాళ పది లక్షల రూపాయలతోని రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మళ్ళీ అమలు చేసి అపోలో యశోదా లాంటి ఆసుపత్రుల్లో ఇవాళ పేదవాడు బాజాప్త వెళ్ళి వైద్యాన్ని తీసుకునే పరిస్థితి మళ్ళీ మన ప్రభుత్వం తీసుకొచ్చి ఇదే కాదు తెలంగాణ ఉద్యమం సందంగా చంద్రశేఖరరావు చెప్పిండు నీళ్లు నిధులు నియామకాలు ఈ తెలంగాణ రాష్ట్రానికి వస్తాయి తెలంగాణ వస్తే అని ఇవాళ నీళ్ల ముసుగులో నిధుల దోపిడీ జరిగింది నియామకాల ముసుగులో కుటుంబంలో ఉన్న అల్లుడికి కొడుకుకు బిడ్డకు పదవులు వచ్చినాయి సర్దకుని కొడుకుకి రాజ్యసభ వచ్చింది చుట్టపోని మంత్రి పదవులు వచ్చినాయి గాని లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ నియామకాలు చేపట్టలే అందుకే ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే నిరుద్యోగ యువకులకు రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని ఏదైతే మాట ఇచ్చినమో అధికారంలోకి వచ్చిన రెండు నెలలలోపు పాతిక వేల ఉద్యోగ నియామకాలు ఏ ఎల్బీ స్టేడియంలో మేము బాధ్యత చేపట్టినో మీరందరూ కష్టపడి మాకు ఉద్యోగాలు ఇస్తే ప్రమాణ స్వీకారం చేసినమో అదే ఎల్బి స్టేడియంలో ఇరవై ఐదు వేల మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ నియామక పత్రాలు మన ప్రభుత్వం ఇచ్చింది ఇది చూసి ఓర్వలేని కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కవితారావు సంతోష్ రావు దయాకర్ రావు వినోద్ రావు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద శాపనార్థాలు పెడుతున్నారు నేను అడుగుతున్నా సోయలేని సన్నాసులను దద్దమ్మలను పేదోళ్ళ బిడ్డలకు మేము వేలాది ఉద్యోగాలు ఇస్తే మీ కడుపు మండిందా అని చెప్పి నేను అడుగుతున్నా నీ బిడ్డను నిజాబాల్లో బండకేసి కొట్టే ఆరు నెలలు తిరగకుండానే నువ్వు ఎమ్మెల్సీ పదవి ఇచ్చినవు నీ చుట్టపోని వినోదరావును కరీంనగర్ లో గోతి తీసి పాతి పెట్టే ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ ఇచ్చిన ఆరు నెలల మరి నీ కుటుంబానికి ప్రజలు బండకేసి కొడితే ఉద్యోగాలు ఇచ్చుకున్నావు కదా మా పేదల బిడ్డలు మా దళితుల బిడ్డలు మా గిరిజనుల బిడ్డలు మా ఆదివాసుల బిడ్డలు మా బలహీన వర్గాల బిడ్డలు మా మైనార్టీల బిడ్డలు నీరు పేదల బిడ్డలు పదేళ్లు తల్లిదండ్రులు ఊర్లలో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి అశోక్ నగర్ చౌరస్తాల్లో నగర్ చౌరాస్తాల్లో కోచింగ్ సెంటర్లలో చదువులు చదివించుకొని వాళ్ళ పిల్లలు పదేండ్ల నుంచి పెళ్లిళ్ళు గాక ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతుంటే ఏ ఒక్క రోజైనా నువ్వు ఆలోచన చేసిన వా చంద్రశేఖర్ రావు అని నేను అడుగుతున్నా ఇవాళ నీ బిడ్డలకు ఉద్యోగం లేకపోతే నీకు దుఃఖం వచ్చింది ఉన్న ఫలంగా వాళ్ళకు పదవులు కట్టబెట్టినావు మరి పదేళ్ళు పెళ్లి కాకుండా ఉద్యోగాలు లేకుండా పేదోళ్ళ బిడ్డలు రోడ్ల మీద వీధులు పడి నిరుద్యోగులుగా తిరుగుతూ చెట్లకు ఉరేసుకొని చచ్చిపోతుంటే నువ్వు మనిషివా మానవ రూపంలో ఉన్న మృగానివా కేసీఆర్ నువ్వు ఏ ఒక్క రోజైనా ఆ పేదోళ్ళ బిడ్డల గురించి ఆలోచన చేసినవా కానీ మేము మా ఇందిరమ్మ రాజ్యంలో అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగ యువకులకు కావాల్సిన పాతిక వేల ఉద్యోగాలు అందించినాం మార్చి రెండు నాడు మళ్ళీ ఆరేడు వేల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం గ్రూప్ వన్ ఇచ్చినాం తొందరలోనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి గ్రామాలలో తండాలలో గూడాలలో పేదోళ్ళ పిల్లలకు చదువులు చెప్పించడానికి పంతుల్లో నియామకం చేపట్టే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటదని ఈ చేవెల గడ్డ మీద నుంచి నేను చెప్తున్నా ఇవాళ నువ్వు ఉన్నప్పుడు పరీక్షా పత్రాలు జిరాక్స్ సెంటర్ల పల్లి బఠానీ అరాజు పెట్టి అమ్ముతుంటే సిగ్గులేనోడా ఏ ఒక్క రోజైనా దద్దమ్మల్లో ఆ దొంగల్ని అరెస్ట్ చేసినవా మేము వచ్చినాక బొక్కలు వేసినాం ఎవడైనా అట్లా చేస్తా అంటే అందుకే ఈ రోజు పేదోళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడానికి పారదర్శకమైన నియామకాలు చేపట్టడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని ప్రక్షాళన చేసినాం కోర్టులలో ఉన్న కేసులను పరిష్కరించి ఇలా వేలాది ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తీసుకున్నాం ఒక్క రోజైనా తండ్రి నోటైనా కొడుకు నోటైనా అల్లు నోటైనా బిడ్డ నోటైనా వాని సుట్టపని నోటైనా ఈ ప్రభుత్వం మంచి పని చేసింది ఈ పని మంచి చేసినందుకు మేము అభినందిస్తున్నాం అని ఒక్క రోజైనా మాట్లాడినరా పొద్దున్న లేస్తే గవే చెత్త మాటలు సొల్లు వాగుడు ఎప్పుడు ఇది పోతుందా ఎప్పుడు మేము కూసుంటామని ఒక ఆయన అంటాడు ఇది మూడు నెలలు కూడా ఉండదని ఇంకొక ఆయన అంటాడు ఆరు నెలలు కూడా ఉండదని నేను చెప్పదలుచుకున్న సన్నాసులను ఎవడైనా మూడు నెలలు ఆరు నెలలో ఈ ప్రభుత్వం ఉండదు అని గ్రామాలకు వచ్చే మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలిచ్చి కొడతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఆ సన్నాసు అంటుండు ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే మూడు సీట్లు రాకపోతుండే నేను ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే సవాలు విసురుతున్నా బిడ్డ ముఖ్యమంత్రి నేనే రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సవాలు విసురుతున్నా నీ చేతనైతే దమ్ముంటే నువ్వు ముగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు నీ అయ్యా వస్తావా నీ అయ్యోస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ నువ్వు అనుకుంటున్నావా అల్లా తప్పగాడని అల్లా గాలం కాదు ఆవులగాళ్ళలాక అయ్యప్పే చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా సోడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాఠీ దెబ్బలు తిని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్ కూడా జైల్లో మగ్గిన భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొంద పెట్టి ఇవాళ కుర్చీలో ఊసున్నాము ఈ కుర్చీ ఇనాం కింద వచ్చింది కాదు ఈ కుర్చీ అయ్య పేరు చెప్తే వచ్చింది కాదు బిడ్డ నల్లమల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్చీలో కూర్చోబెట్టింది మా కార్యకర్తలు ఇవాళ కుర్చీ ఉందంటే అది మా కార్యకర్తల త్యాగం ఇవాళ కుర్చీ ఉందంటే మా కార్యకర్తల పోరాటం ఈ కార్యకర్తలు ఇల్లు నాకు అండగా నిలబడ్డంత కాలం నన్ను భుజాల మీద మోసినంత కాలం నువ్వు కాదు నిన్ను పుట్టించిన అయ్య కాదు వాళ్ళ దేవుడు వచ్చినా ఈ కుర్చీని తాకలేరని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా ఇవాళ ఆయన మాట్లాడుతుడు మేము సోషల్ మీడియా ఉంటే మేము గెలిచేటోళ్ళమని అరే సన్నా సోడా ఉన్న టీవీలన్నీ చుట్టపొలవే కదరా మాకేమైనా టీవీ ఉందా మాకేమన్నా పేపర్ ఉందా మా అయ్యో చూపించుకోవడానికి ఏమైనా టీవీ ఇచ్చిండా రాసుకోవడానికి ఏమైనా పేపర్ ఇచ్చిండా సొల్లు వాగుడు వాగడానికి మాకేమన్నా మైకులు ఇచ్చిండా సాయంత్రం పూట సేద రీడడానికి జూబ్లీన్స్ లో సినిమా వాళ్ళ గెస్ట్ హౌస్ ఏమన్నా మాకు ఇచ్చిండా కార్యకర్తలు కష్టపడితే మా కార్యకర్తలు నిలబడి కొట్లాడితే మాకు ఇవాళ అధికారం వచ్చింది ఇవాళ నువ్వు చేసే తప్పుడు పనులు మా కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టారు మాకు ఆ ట్యూబ్ అక్కర్లేదు ఈ ట్యూబ్ అక్కర్లేదు ఏ ట్యూబ్ అక్కర్లేదు బిడ్డ నీ ట్యూబ్ లైట్ వాళ్ళకు కొట్టే బాధ్యత మాత్రం మేము తీసుకుంటాం ఆయన చివరికి దివాలజడి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాం అంటున్నాడు అట్లనే కృష్ణానగర్లేదన్న బ్రోకర్ దందా కూడా పెట్టుకో అది ఇది రెండు కలిస్తే బాగానే నడుస్తుంది నీ వ్యాపారం ఇప్పటికి కూడా సిగ్గురాలే వాళ్ళ కుటుంబం తోసుకుంటే తెలంగాణ ప్రజలు చెప్పు తీసుకొని కొట్టినరనే సంగతి ఆయనకు అర్థం కాలే పదేళ్ళు అడవి పందులు లాక తోట మీద పడి అడవి పందులు తిన్నట్టు మా వికారాబాద్ పరిధి తాండూరు ప్రాంతంలో పల్లి సేను వేసుకుంటే అడవి పందులు రాత్రిపూట సేను మీద పడితే ఆ పంట కాపాడుకోనికి మా రైతులు కరెంటు తీగలు పెట్టి కాపాడుకుంటున్నారు అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుక తెలంగాణ తెగమెక్కుతుంటే కరెంటు వైర్లు పెట్టి మిమ్మల్ని కరెంటు తీగలకు బలి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు అందుకే మిత్రులారా ఇవాళ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా సోని అమ్మ మాట ఇచ్చిందంటే అది శిలా శాసనం సోని అమ్మ గారు ఏదైతే మాట ఇస్తే అది శిలా శాసనం ఆ శిలా శాసనాన్ని అమలు చేయడానికి మా ఊపిరి పోయినా మా రక్తం దారబోసైనా అమలు చేసే బాధ్యత నా మంత్రివర్గం నా మిత్రులందరూ కలిసి తీసుకుంటాం